ఆరోగ్య చిట్కాలు, health tips in Telugu. 1. ప్రతిరోజు ఉదయానికి తాగే నీళ్లు. లేచి వెంటనే ఒక్క గ్లాస్ గోరువెచ్చని నీటిని తాగండి. ఇది జీర్ణ వ్యవస్థకు మంచిది. 2. ఆహారాన్ని సమయానికి తీసుకోండి. బ్రేక్ఫాస్ట్ తప్పక చేయాలి. వేళకు భోజనం చేయడం ఆరోగ్యానికి మంచిది. 3. పళ్ళు, కూరగాయలు ఎక్కువగా తినండి. ప్రతిరోజు 2-3 రకాల పండ్లు, ఆకుకూరలు తీసుకోవాలి. 4. అలవాటు వ్యాయామం. రోజుకు కనీసం 30 నిమిషాలు నడక, యోగా లేదా వ్యాయామం చేయాలి. 5. సరిపడా నిద్ర. పెద్దవారికి రోజుకు 7-8 గంటల నిద్ర అవసరం. 6. తక్కువ ఉప్పు, చక్కెర, కొవ్వు. అధిక ఉప్పు, చక్కెర వల్ల రక్తపోటు, డయాబెటిస్ వంటి వ్యాధులు వస్తాయి. 7. జలదాహం నివారణ. రోజుకు కనీసం 2-3 లీటర్ల నీటిని తాగాలి. 8. మద్యం, పొగత్రాగుటకు దూరంగా ఉండండి. 9. స్ట్రెస్ మేనేజ్మెంట్. ధ్యానం, మెడిటేషన్, ప్రశాంత వాతావరణం, మంచి హాబీలుతో ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. 10. నిత్యం చేతులు కడుక్కోవడం, వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం.